హలో అండి, అందరికీ నమస్కారం. కథా వేదికకు సాదర స్వాగతం. Happy Father's Day. Father's Day సందర్భంగా ఒక కవిత విందామండి. కవిత రచన ఇషాక్ హుస్సేన్ గారు.
నాన్న, నీ గురించి రాయాలనుకున్నప్పుడల్లా నిలువెల్లా కరిగి కన్నీరై నాలో నేనే ప్రవహిస్తా. ఎన్ని దుఃఖపు అలలు రేగినా, ఎన్ని కన్నీటి సుడిగుండాలు తిరిగినా ఈ పిడికెడు గుండెలోనే ఇంకిపోవాలి. ఎవరుండి ఏం లాభం? నీవు లేని అనాథనే కదా. నీ ప్రేమ కొరత తీరని జన్మదాహం నాన్న. నన్ను గర్భస్థ శిశువుగా పొదిగి నువ్వు కాలం చేసినప్పుడు అమ్మ పడ్డ వేదన రాయనా, నిన్ను చూడలేని నా బాధ రాయనా, ఏది ఏమని రాయను? నీ వేలు పట్టుకోలేని వెలితికి, నీ భుజాల మీద దక్కని ఆనందానికి ఏడ్చి ఏడ్చి ఎన్నిసార్లు నన్ను నేను ఓదార్చుకున్నానో. ఏం చేసినా ఏం రాసినా తరలిపోయిన కాలం తిరిగి రాదు. కనీసం కలనైనా వచ్చి తల నిమిరిపో నాన్నా.